Guntur Brindavana garden Shri Venkateswara Swamy temple నందు అమ్మా నాన్న charitable trust founder and chairman Chennu Pothuraju, secretary Mahipathi Ramanjaneyulu, treasurer P Seshamma, గౌరవాధ్యక్షులు శ్రీ వేములపల్లి విఠల్ గారు. ఈ కార్యక్రమానికి రథసారథులు శ్రీ రామినేని వెంకట్రావు, కుమారస్వామి, కాల్వ వెంకటేశ్వర్లు, కార్యవర్గ సభ్యులు సుందర్, బ్రహ్మం శ్రీనివాసరావు, ఉమామహేశ్వరరావు, దేవినేని కరుణచంద్రబాబు గారు, ex municipal regional director, Janasena party అధికార ప్రతినిధి ఆళ్లహరి, కొర్రపాటి నాగేశ్వరరావు, ఆళ్ల శ్రీలక్ష్మి, అరుణ మరియు సహాయనిధి వాహనాలను జెండా ఊపి ప్రారంభించిన గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ని ప్రోత్సహిస్తున్న దయాహృదయులు అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. బాపట్ల జిల్లా కొల్లూరు మండలంలోని జువ్వలపాలెం, గుంటూరుగూడెం, పెదలంక, పెసర్లంక 910 కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు.
ఎంతో మంది స్పందించి అత్యధికంగా ఆర్థిక సహాయం చేశారు. వారందరికీ ధన్యవాదాలు. అలాగే కరుణ్ చంద్ గారు, కిషోర్ గారు, ఇలా పేర్లు ఏమన్నా మర్చిపోతే మన్నించండి. ఎంతో సహాయ సహకారాలు చేసి
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఆ దేవదేవుడు, ఆ ఏడుకొండలవాడు, ఆ వెంకటరమణ గోవింద గోవింద అనేటువంటి గుంటూరు తిరుపతిగా పేరుగాంచి అందరూ మీరు కూడా ఎవరికి తోచినంత వాళ్ళు ఇచ్చారు. మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఎంతసేపు చెప్పినా అదే, ముందు జనసేన నుంచి ఆళ్ళ హరి గారని ఈ మధ్య పేరు ఉండే ఉంటారు. మొత్తం మీద ఆయన కూడా ఇటువంటి
నాన్న చారిటబుల్ ట్రస్ట్ మరియు శ్రీ వెంకటేశ్వర వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వీరు విఠల్ గారు ప్లస్ పోతురాజు గారు వీళ్ళ మిత్ర బృందం ఆధ్వర్యంలో 5 లక్షలు కలెక్ట్ చేసి దాంతో ప్రొవిజన్స్ బియ్యము, ఉప్పు, పప్పు, చింతపండు, లేకపోతే కందిపప్పు, మినపప్పు, రవ్వ.
అప్పుడు మేడం గారు కూడా మనకి చేతనంత వరకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. మేడం గారు, చిన్న రిక్వెస్ట్ అండి, మా ట్రస్ట్కి ఒక ప్లేస్ అంటూ కావాలి. దాన్ని మిమ్మల్ని మళ్ళీ పర్సనల్గా కలుస్తాం. వీలైనంత వరకు మాకు సహాయం చేయండి.
కార్యక్రమం చేపట్టారు. సార్ అన్నట్టు floods are being flooded by donations. నిజంగానే అంటే అందరూ కలిస్తే ఎలాంటి విపత్తునైనా మనం ఎదుర్కోవచ్చు అని చాటి చూపించే కార్యక్రమాలు ఇవన్నీ కూడా లంక గ్రామాల్లో కూడా ప్రజలు ఎదుర్కొంటూ ఉన్నారు. అవి గుర్తించి మారుమూల ప్రదేశానికి మన బృందం వెళ్ళబోతూ ఉంది. 900 కుటుంబాలకి ఈరోజు ఆపన్న హస్తాన్ని అందించే ఈ యొక్క ప్రయత్నం చేయబోతున్నారు. టీం అందరికీ కూడా నిజంగా ప్రత్యేకమైన
మాధవ్ గారి నాయకత్వం. జై భారత మాతాకి.
గుంటూరు వేమూరు నియోజకవర్గంలోని కొల్లూరు, భట్టిప్రోలు, వేమూరు మండలాల మీదుగా వెళ్ళిన వరద 11,47,000 క్యూసెక్లు. అంటే రైతులు ఇళ్లతో పాటు పొలాలు కూడా నష్టపోవడం జరిగింది.
సద్వినియోగం అవుతాయి అనేటువంటి నమ్మకమే. కరోనా ఫండ్స్ ఏమో ఇప్పటి వరకు మాకు ఎవరికి తెలియదండి. కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్ వచ్చినాయి కరోనా ఫండ్స్. ఎక్కడ ఉపయోగించారు అడగండి లెక్కలు ఎవరినైనా పాత గవర్నమెంట్ని. ఇవాళ మొత్తం కూడా ప్రతి పైసాకి గవర్నమెంట్ జవాబుదారీ వహిస్తుంది. కాబట్టి అదేవిధంగా ఇక్కడ ఉన్న ఫండ్స్ వసూలైనా కానీ, అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ కానివ్వండి, లేకపోతే వెంకటేశ్వర వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కానివ్వండి, జస్ట్ ఒక 2 రోజుల్లో we are able to collect 5 lakhs rupees. కాబట్టి ఈ మొత్తం కూడా ప్రజలకు నమ్మకం కలిగిస్తే ప్రజలు ఎంతైనా దాన ధర్మాలు చేసేటువంటి ఉద్దేశంలో ఉన్నారు. కాబట్టి మన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి కూటమి ప్రభుత్వం నమ్మకం కలిగించింది కాబట్టి మనం ఇటువంటి ఎన్ని వీటినైనా కానీ ఎదుర్కొని ప్రజలకు సేవ చేసేటువంటి తత్వాన్ని
అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ చేయ కార్యక్రమాలు మన పెద్దలందరూ తెలియజేసి ఉన్నారు. ఈరోజు వరద బాధితుల సందర్భంగా 910 కుటుంబాలకి లంక గ్రామాలు, వేమూరు నియోజకవర్గంలో ఉన్న లంక గ్రామాలు, పెదలంక, పెసర్లంక, జువ్వలపాలెం పరిధిలో ఉన్న గ్రామాలకి వరద బాధితులు తీసుకువెళ్తున్నాము. మా చేతనైనంతకి మీకు సహాయం చేస్తున్నాము. మాకు సహకరించిన ప్రతి ఒక్క దాతకి వారి కుటుంబ సమేతంగా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. మా కార్యవర్గ సభ్యులు కానీ, మా కమిటీ సభ్యులు కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా రెస్పాండ్ అయ్యారండి. రెండే రెండు రోజులు సార్ చెప్పినట్టుగా రెండే రెండు రోజులు కలెక్ట్ చేశాము. మాకు విఠల్ గారు కూడా బాగా బాధ్యత తీసుకున్నారు. వెంకటరావు మాకు వెన్నుముక్కలు ఉన్నారు. ఇవన్నీ వాళ్ళని ఇంకా పేరు చెప్పొద్దు అంటారు. మేము వాళ్ళు చెప్పొచ్చింది కాబట్టి సందర్భం కాబట్టి చెప్తున్నాను. చాలా చాలా మంచి వాళ్ళు అండి. 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం సార్. 5 లక్షల రూపాయలతో ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. మీ అందరూ ఆశీస్సులు, కూర్చున్న వాళ్ళందరూ కూడా మీ సహకారాలు మాకు కావాలని, ఎల్లవేళ ఉండాలని, మేము ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుని ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం సార్. Thank you.
వరదల్లో నష్టపోయిన ప్రజలకు సహాయార్థం సుమారు 3 గ్రామాల్లో 1000 ఇళ్లకి సహాయం చేయటానికి మేము నిత్యావసరాలు సరఫరా చేయటానికి వెళ్ళటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా ఎమ్మెల్యే గల్లా మాధవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు అమ్మ నాన్న చారిటబుల్ ట్రస్ట్ వారు అలాగే వెంకటేశ్వర వాకర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వరద ముంపు ప్రాంతాల్లో ఇబ్బంది పడిన కుటుంబాలందరినీ కూడా నిత్యావసర సరుకులను అందించే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టారు. విఠల్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ బృందం మొత్తం కలిసి ఈరోజు 900 మంది కుటుంబాలకి నిత్యావసర సరుకుల్ని లంక గ్రామాలకి చేరవేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ వరదలు చాలా మంది జీవితాల్లో చాలా నష్టాన్ని కలిగించాయి, వేదనలు కలిగించాయి. పూర్తిగా వారందరి జీవితాల్ని మనం బాగు చేయలేకపోయినా ప్రతి ఒక్కరూ చేయి చేయగలిస్తే, వారికి ఆపన్న హస్తాన్ని అందిస్తే కాస్తైనా వాళ్ళు మెరుగుపడతారు, వాళ్ళ జీవన విధానం తొందరగానే బయటపడతారు అనే ఒక మంచి ఉద్దేశంలో ఈరోజు లంక గ్రామాలకి వీరందరూ కలిసి ఈ సరుకుల్ని, నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ప్రజలకి ఎప్పుడు అవసరమైనా సమాజంలో మనిషికి మనిషి ఎప్పుడు తోడుగా ఉండాలి. ఇలా ఉంటే ఎలాంటి విపత్తునైనా మనం అందరం చాలా ధీటుగా ఎదుర్కోగలము అని ఇలాంటివన్నీ కూడా చాటి చెప్తూ ఉంటాయి.
అతి తక్కువ టైంలోనే అందరి యొక్క ఆదరాభిమానాలు కోరుకుంటుంది. వారి యొక్క ఆదరాభిమానాలతో ముందుకెళ్తూ వస్తుంది. మన ట్రస్ట్ ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు చేయాలనే ఉద్దేశంతో స్థాపించిన ట్రస్ట్ పేద బడుగు వర్గాలకు, మానసికంగా ఇబ్బంది పడుతున్న వారికి ఈ మన ట్రస్ట్ సహాయ సహకారాలు చేస్తుంది. మన ట్రస్ట్ చైర్మన్ గారు పోతురాజు గారు, నేను సెక్రటరీని, ఇలాగా కార్యవర్గ సభ్యులు శేషం గారు, పొట్టి కామేశ్వరరావు గారు, ఇలాగ అనేకమైన మంది ఉన్నారు. వీరందరి యొక్క సహాయ సహకారాలతో మనం సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఎవరైనా సరే ఆకలితో కానీ ఏదన్నా బాధపడుతున్నప్పుడు మన అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ని సంప్రదించండి. డెఫినెట్గా మా మిత్ర బృందం వారిని విజిట్ చేసి పరిశీలించి తప్పకుండా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తుంది. ముందు ముందు కూడా మన ట్రస్ట్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయబోతుంది. ఇలాంటి ఫ్లడ్స్ వచ్చినా సరే, ఎలాంటి విపత్తు వచ్చినా సరే మన అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ ముందుండి ప్రతి ఒక్కరికి వెన్నుదన్నుగా ఉంటుందని చెప్పేసి మేము చెప్తున్నాం. జై భారత మాతాకి.